శ్రీలంకపై ఓటమి తర్వాత భారత్ మీద విమర్శలు భారీగా వస్తున్నాయి. ముఖ్యంగా కెప్టెన్ రోహిత్ శర్మ మీద అంతులేని విమర్శలైతే వస్తున్నాయి. అయితే ఈ తాజా పరిణామాలపై స్పందించాడు మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని. అయితే Rohit Sharma and team India strategy చూస్తుంటే అచ్చం ఆస్ట్రేలియాని ఫాలో అవుతున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఆస్ట్రేలియా కూడా తమ ఆటని దాచిపెట్టి వాళ్ళు ఐసీసీ టోర్నమెంట్స్ అండ్ ఈవెంట్స్లో మాత్రమే ఆడతారు. సేమ్ అలాంటి స్ట్రాటజీని రోహిత్ శర్మ అవలంబిస్తున్నట్టు నాకైతే పర్సనల్గా అనిపిస్తుంది. రెండు వేల ఇరవై మూడు ఓడిఐ వరల్డ్ కప్ సందర్భం ముందు కూడా ఇలాంటి పరిణామమే చోటు చేసుకుంది. ఆస్ట్రేలియా ఇండియా మధ్య ఓడిఐ సిరీస్ జరిగింది. ఆ ఓడిఐ సిరీస్లో నాలుగుకి నాలుగు మ్యాచెస్ కూడా టీమిండియా కైవసం చేసుకుంది. టీమిండియా మీద అప్పుడు భారీ అంచనాలు అయితే ఏర్పడ్డాయి. ఈసారి వరల్డ్ కప్కి బాగా ఫేవరెట్గా టీం అయితే ఉందని, మంచి స్ట్రాంగ్గా ఉందని, అందులోనూ ఇండియాలోనే వరల్డ్ కప్ టోర్నమెంట్ కూడా నిర్వహించుతూ ఉన్న సందర్భంలో టీమిండియా ఖచ్చితంగా ఈసారి ఓడిఐ వరల్డ్ కప్ గెలిచిద్దని భావించారు. అదేవిధంగా టీమిండియా కూడా అలాగే వరల్డ్ కప్లో ఎలాంటి ఓటమి కూడా ఒక్క ఓటమి కూడా లేకుండా ఫైనల్కి వెళ్ళటం, ఫైనల్లో అనూహ్యంగా ఆస్ట్రేలియా మీద ఓడిపోవడం అనేది చకచకా జరిగిపోయింది. అదేవిధంగా శ్రీలంక మీద ఇండియా ఓటమి కూడా ఇలాంటిదే. నెక్స్ట్ ఇయర్ ఐసీసీ టోర్నమెంట్స్ ఉన్నాయి. ఒకటి ఐసీసీ టెస్ట్ ఛాంపియన్ కాక ఇంకొకటి ఛాంపియన్స్ ట్రోఫీ. ఈ రెండిట్లో ఎలాగైనా రోహిత్ శర్మ నేతృత్వంలో టీమిండియా కప్పు సాధించాలని బాగా దృఢ నిశ్చయంతో కనిపిస్తున్నారు మరియు కఠోర శ్రమ కూడా చేస్తున్నారు. నిజానికి శ్రీలంకకి ఇప్పుడున్న భారత ప్లేయర్స్ ఫామ్లో ఒక్క ప్లేయర్ సరిపోతాడు. ఒక్క ప్లేయర్ నిలబడి ఆడినా శ్రీలంక టీమిండియా ముందల నిలవలేదు. ఇది క్రికెట్ చూసే ప్రపంచమంతా అందరికీ తెలుసు. ఏదో ఒక మ్యాచ్, ఒక సిరీస్ ఓడిపోయినంత మాత్రాన టీమిండియాకి వచ్చే నష్టం ఏమీ లేదు. ఇంకా ప్లేయర్స్లో కసి పెరుగుతుంది. అది ఐసీసీ టోర్నమెంట్స్ గెలవడానికి దోహదపడుతుందని వ్యాఖ్యానించాడు.